Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఈ కంపెనీ విషయంలో ఆనందిని బ్యాట్ చేసి ఆదిత్యకు సునందకు ఆనంది అంటే కోపం వచ్చేలా చేయాలని అలేఖ్య జీవన వేసిన ప్లాన్ ఏంటో అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే కంపెనీ విషయంలో అందరినీ కూడా ఒకే దగ్గరికి రమ్మని చెప్పి మీటింగ్ ఏర్పాటు చేస్తాడు ఆదిత్య అయితే. వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు, మన కంపెనీ ముందుకు వెళ్ళాలంటే మనకు భారీ ప్రాజెక్టు నుండి ఆఫర్లు రావాలి. ఇక అదే పనిలో ఉన్నాము, తప్పకుండా మన కంపెనీ ఎక్కువ డెవలప్ అవుతుంది. ఇక నేను చేసేది అదే అని చెప్పి అందరితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక అందరు కూడా ఆదిత్య కంపెనీని ఇంతలా డెవలప్ చేయాలనుకుంటున్నాడు, ఆదిత్య ఆలోచన చాలా బాగుందని చెప్పి అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా ఇక క్లాప్స్ కొడుతూ ఉంటారు ఆదిత్య మాటలకైతే. ఇంతలోనే ఇక మేనేజర్ అయితే ఒక లెటర్ పట్టుకుని ఆదిత్య దగ్గరికి వచ్చి, సార్ ఇక మన కంపెనీకి కోర్టు నుండి నోటీసులు పంపారు అని చెప్పి తనైతే హడావిడిగా వచ్చి ఇక ఇలా అంటూ ఉంటాడు. ఇంతలోనే జీవన అయితే, ఏంటి అలాంటి నోటీసులు రోజుకు చాలానే వస్తూ ఉంటాయి, వాటన్నిటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతుందని నీకు తెలుసు కదా, ఎందుకు మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేశావు అని చెప్పి జీవన అయితే ఇక నువ్వు ఇక నుండి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది మేనేజర్నైతే. అప్పుడే ఇక ఆనంది అయితే, లేదు జీవన, కోర్టు నుండి ఎలాంటి నోటీస్ వచ్చినా మనమిక వాటికి స్పందించాలి, అంతేకాని ఇలా ఇక కోర్టు నోటీస్ చదవకుండా పంపించడం ఏంటి అని చెప్పి ఆనంది అయితే ఇక మేనేజర్ ఇచ్చిన ఆ లెటర్ అయితే చూస్తూ ఉంటుంది. ఇక లెటర్ను చూడగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక నా భర్త ఆదిత్య మా కంపెనీని డెవలప్ చేయడం కోసం ఇంతలా కృషి చేస్తుంటే ఈరోజు మా కంపెనీలో ఇలా లాస్, ఇక ఇలా పైపుల కంపెనీలో ఇలా మొత్తం కూడా డూప్లికేట్ పైపులు పంపామని చెప్పి మమ్మల్ని కోర్టు వరకు తీసుకెళ్లాలని ఇలా నోటీస్ పంపించారా? మేము అన్నీ కూడా ఒరిజినల్ ఐటమ్సే పంపిస్తాం కదా, ఇలా డూప్లికేట్ పైపులని ఇలా వచ్చిందేంటి నోటీస్ అని చెప్పి ఆనంది అయితే షాక్లో ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక ఆదిత్య అయితే, ఏంటి ఆనంది అలా షాక్ అయ్యావేంటి అని ఇక ఇలా అంటూ ఉండగా, ఇందులో ప్రాబ్లం ఉందండి ఆదిత్య గారు, ఇక మనం భారీ ప్రాజెక్టు నుండి ఆఫర్లు వస్తాయని వెయిట్ చేస్తున్నాము, కానీ ఇక మనకు ఎలాంటి ఆఫర్లు రాకుండా మన కంపెనీ మూసివేయాలని చెప్పి మనకు ఇలా కోర్టు నుండి నోటీసులు పంపించారు వేరే కంపెనీ వాళ్ళు. మనం ఇక మన పైపులు దిగుమతి చేసుకునే వాళ్ళు మన గురించి ఇలా బ్యాడ్గా ఇలా పంపించారు అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే మళ్ళీ ఏమీ తెలియనట్టు జీవన అలేఖ్య అయితే షాక్ అయి పైకి లేస్తారు. ఇక ఏంటి, ఏం జరుగుతుంది అసలు, ఇక మన ఐటమ్స్ బాగుండకపోవడం ఏంటి, మనం పైపుల కంపెనీ ఎప్పటి నుండో నడుపుతున్నాము, ఇప్పటి వరకు ఎలాంటి ఇక ఇలా ఆటంకాలు రాలేదు. ఎప్పుడు కూడా మనమే బాగుంటాయని అందరూ కూడా అనేవారు. ఈసారేంటి ఇలా జరిగింది? ఈసారి మొత్తం కూడా ఇక ఇలా గీతా కన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇదంతా చేసింది ఆనందినే కదా. వాళ్ళకు దిగుమతిచ్చి అన్నీ కూడా చెక్ చేసి పంపించింది ఆనంది. ఇలా ఇక కంపెనీ గీతా కంపెనీ వాళ్ళు ఇలా పంపించడం ఏంటి అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటారు జీవన అలేఖ్యతే. అప్పుడే ఇక ఆనంది అయితే నేను అన్నీ కరెక్ట్గానే చెక్ చేశాను, ఐటెం కూడా మనది డూప్లికేట్ కాదు, ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగింది, ఏం జరిగింది అని చెప్పి ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆదిత్య అయితే జీవనను అలేఖ్యను మీరు ముందుగా బయటకు వెళ్ళండి, నేను నా భార్య ఆనందితో కొద్దిసేపు మాట్లాడాలని చెప్పి వాళ్ళని బయటకు వెళ్ళమంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక ఇలా ఆనంది దగ్గరికి వచ్చి, ఆనంది మనం ముందుగా ఈ కంపెనీ మేనేజర్ ఆ ఎండిని కలవాలి. ఇక వాళ్ళు ఎందుకు ఇలా చేశారు, మన కంపెనీ నుండి ఇలాంటివి వెళ్ళడం ఏంటి, అస్సలు కూడా జరిగే పరిస్థితే లేదు, ఏదో జరిగింది, అదేంటో మనం తెలుసుకోవాలి. మన స్థితి మనం ఇక ఇలా కోర్టుకు వెళ్ళకూడదు, మన పరువు కోర్టు దాకా వెళ్ళకుండా ఇక్కడే మనం ఇక పరిష్కారాన్ని ఆలోచించాలి. కోర్టుకు వెళ్తే మన కుటుంబం కంపెనీ పరువు పోతుంది అని చెప్పి ఆదిత్య అయితే అంటూ ఉంటాడు ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే అవునండి, నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను, మన ఇద్దరం ఇప్పుడే వెళ్ళి గీతా కన్స్ట్రక్షన్ వాళ్ళ ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మేనేజర్ ఎండిని అక్కడున్న వాళ్ళని కలిసి ఏం జరిగిందనేది తెలుసుకోవాలి. తర్వాత ఇక మనం తిరిగి కోర్టుకి నోటీస్ వాపస్ పంపాలి. ఇక ఎలాగైనా ఇది ఇక ఈరోజే జరిగిపోవాలండి, పదండి మనం వెళ్ళి ఇక వాళ్ళని కలుద్దాం అని చెప్పి ఇక ఆనంది ఆదిత్య అయితే ఎవరికీ తెలియకుండా గీతా కన్స్ట్రక్షన్ వల్ల ఇక మేనేజర్ దగ్గరికి వస్తారు. ఆ మేనేజర్ అయితే ఆదిత్యని చూసి, ఏంటి ఆదిత్య గారు ఇలా వచ్చారేంటి అని ఇక అంటూ ఉంటాడు. ఏం లేదు, మీ కంపెనీ నుండి ఇక కోర్టు వరకు మాకు ఇలా నోటీస్ పంపించారు మీ కంపెనీ వాళ్ళు, ఇక అది అడగడానికే వచ్చాము, మేము పంపించిన పైపులు ఒరిజినలే కాదు కూడదని చెప్పి ఇలా ఇక డూప్లికేటివి వెంటనే ఇక అవి విరిగిపోతున్నాయని చెప్పి మా మీద కంప్లైంట్ వచ్చింది. ఇక ఒకసారి మా ఐటెంను మేము చెక్ చేసుకోవాలి, ఇదంతా ఎక్కడో ఏదో మోసం జరిగిందని మాకు అనిపిస్తుంది సార్ అని చెప్పి ఇలా ఆదిత్య అయితే ఇక ఆ గీతా కన్స్ట్రక్షన్ వాళ్ళ మేనేజర్తో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక మేనేజర్ కూడా, అవునా, ఎక్కడో ఏదో జరిగింది, మీ ఐటమ్స్ మేము చాలా సంవత్సరాల నుండి వాడుతున్నాము, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు, అలాంటిది ఈరోజు మొత్తం ఇలా డ్యామేజ్ రావడం ఏంటి అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు. పదండి ఎక్కడ ఏం జరిగిందో మనం తెలుసుకుందాం అని ఇక ఇలా ఆనంది ఇలా ఫైల్ చేసిన ఆ గీతా కన్స్ట్రక్షన్కి ఆ పైపుల ఫ్యాక్టరీ దగ్గరికి తీసుకెళ్తుంది ఆ మేనేజర్ని ఆదిత్యనైతే. అక్కడిక ఇక ఇలా పైపులను అన్నిటిని కూడా చూస్తూ ఉంటుంది ఆనంది. ఇక ఆనంది పట్టుకొని గట్టిగా బిగ్గరగా పట్టుకునేసరికి అది విరిగిపోతుంది.
అప్పుడే ఇక అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి ఇక ఆనంది ఇలా పట్టుకుంటేనే విరిగిపోయాయి పైపులు, అలాంటి క్వాలిటీస్ పైపులు అమ్మి ఇలా ఎంతమందిని మోసం చేసి డబ్బు సంపాదిస్తున్నారు అని చెప్పి ఇక పక్కన వాళ్ళు అంటూ ఉంటారు అందులో పనిచేసే వర్కర్స్ అయితే. అప్పుడే ఇక మేనేజర్ అయితే మర్యాదగా మాట్లాడండి, ఇక వీళ్ళు ఎప్పటి నుండో మా కంపెనీకి దిగుమతి చేస్తున్నారు, ఎప్పుడు కూడా ఇలాంటి ఐటమ్స్ చేయలేదు, ఇక ఏం జరిగిందని తెలుసుకోవడానికి చెక్ చేయడానికే వచ్చాము అని చెప్పి ఇక ఇలా మేనేజర్ అయితే అంటూ ఉంటాడు. ఇంతలోనే ఆనంది అయితే అందులో ఒకటి గమనిస్తుంది. ఇక వాళ్ళ కంపెనీ పైపుల మీద Sunanda group of industry company అని ఉంటుంది. కానీ ఇక ప్రింటు ఇక్కడ ఉంటుంది, మరొక పక్క వేరే కంపెనీ ప్రింట్ ఉంటుంది. ఆ ప్రింటును చూసి ఆనంది అయితే గుర్తుపట్టేస్తుంది, ఎవరో ఇదంతా కావాలనే మార్చారు, కానీ ఇక వాళ్ళు ఒక తెలివి తక్కువ పని చేశారు. ఇక మా కంపెనీతో పాటు వాళ్ళ కంపెనీ పేరు కూడా చూసుకోకుండా అక్కడే ఉంది, ఇక దాన్ని చెరిపలేదు కాబట్టి ఇక ఇప్పుడు నిజమేంటో తెలిసిపోయింది. అసలు ఈ పైపులు మా కంపెనీవి కావు, ఇక అక్కడ ఉన్న ఆ కంపెనీవి. ఇక ఈ కంపెనీ పేరు ప్రింట్ వేయించారు అంతే, సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అని. ఇక అంత మాత్రాన్ని ఇవి మా వైపు పోవు కదా అని చెప్పి ఇక చెప్తూ ఉంటుంది ఇక ఆనంది అయితే ఆ మేనేజర్కి. అప్పుడే ఇక అవునమ్మా, ఇక మీ ఐటమ్స్ ఇలా ఉండవు, ఇదంతా ఎవరు కావాలని చేశారు, ఇక నేను ఇప్పుడే మా వర్కర్స్తో మాట్లాడి వస్తాను, ఇక ఇదంతా ఇలా పంపిణీ చేసింది ఒక ఎండి ఉన్నాడు, తన దగ్గరికి వెళ్తే నిజమేంటో తెలుస్తుంది ఇక అని ఇక మేనేజర్ ఇక ఆనందిని ఆదిత్యను తీసుకుని నేరుగా ఆ ఎండి దగ్గరికి వెళ్తాడు. ఇక తనైతే జీవనాలెక్క చెప్పిన ప్లాన్తో ఇక జీవనాలెక్క తనకు కోటి రూపాయలు ఇస్తానంటారు. ఇక దాంతో వాడిక ఇలా ఈ పని చేస్తాడు. ఇక ఈ పంపిణీ చేసింది ఆనంది, ఆనంది మీదనే నింద పడాలి, ఇక మా అత్తయ్య కంపెనీ మూసివేసేలా చేసింది ఆనంద్ అని చెప్పి ఆనందిని ఇంట్లో నుంచి గెంటేయాలి మా అత్తయ్య అని చెప్పి జీవన అయితే ఇదంతా ప్లాన్ వేస్తుంది. ఇక ఎండి అయితే జీవనతోనే మాట్లాడుతూ ఉంటాడు. వీళ్ళు వెళ్ళేసరికి వీళ్ళని చూసి ఒక్కసారిగా ఫోన్ కట్ చేస్తాడు. ఏంటి ఇక ఈ పైప్ మీద రెండు కంపెనీల పేర్లు ఉండటం ఏంటి అని ఇక ఇలా గట్టిగా నిలదీయడంతో తనైతే అది కాదు సార్, ఇది అసలు సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నుండి వచ్చిన పైపులే, ఇక ఈ ప్రింట్ ఇక్కడికి ఎలా వచ్చిందో, అసలు ఈ ప్రింట్ ఇక్కడ ఎందుకుందో మాకు కూడా తెలియదు, కానీ అసలైతే ఇది ఇక వాళ్ళ కంపెనీదే, ఇక వీళ్ళు మోసగాళ్ళు సార్ అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఇక ఆనంది అయితే అతని చెంప గట్టిగా పగలగొడుతుంది. నిజమేంటో చెప్తావా, లేకుంటే నిన్ను పోలీసులకు పట్టించేస్తాను, మా కంపెనీ పైపులు ఇవి కావు, ఇక మావి ఎక్కడో భద్రంగా దాచిపెట్టి వేరే కంపెనీ పైపులు తీసుకొచ్చి మా కంపెనీ ప్రింటింగ్ వేసి మమ్మల్ని ఇలా కోర్టు దాకా ఈడ్చడానికి నీకు ఎంత ధైర్యం? ఇదంతా నీతో ఎవరు చేయిస్తున్నారో మర్యాదగా చెప్తావా? లేకుంటే ఇక నిన్నే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి కోర్టులో నిన్నే ప్రవేశపెట్టి శిక్ష నీకు పడేలా చేస్తాను. ఇక నేను ఒక లాయర్ని, ఇక నేను చాలా తెలివిగా ఆలోచించి నిజాన్ని బయట పెట్టించగలను. మర్యాదగా ఇదంతా చేయించింది ఎవరనేది ఒప్పుకో అని చెప్పి ఇలా ఆనంది అయితే తనని బెదిరిస్తూ ఉంటుంది. దాంతో ఇక మేనేజర్ ఆదిత్య కూడా తనని కొడుతూ బెదిరిస్తూ ఉండగా ఇంతలోనే తనైతే నిజం బయట పెడతాడు. ఇక నేను క్షమించాలమ్మా నన్ను, ఇక నేను ఒక ఆవిడ చెప్పిన మాటలు విని ఇదంతా చేశాను. నిజానికి ఈ పైపులు మీ కంపెనీవి కావు, వేరే కంపెనీవి. అసలు ఈ కంపెనీ పేరు కొత్తగా ఉందమ్మా, అసలు ఎక్కడి నుండి తీసుకొచ్చారో తెలియదు ఈ పైపుల్ని. కానీ ఇదంతా నాతో చేయించింది, నాకు డబ్బులు ఇస్తానని చెప్పింది ఇక జీవన అలేఖ్య మీ కంపెనీలో పనిచేస్తున్నారంట కదా వాళ్ళు, వాళ్ళే ఇదంతా నాతో చేయించారమ్మా అని చెప్పి ఆనందికైతే నిజం చెప్తాడు. ఇక అక్కడ ఉన్న ఎండి అయితే అది విన్న ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆదిత్య కూడా, ఏంటి ఆనంది, ఇక మన కంపెనీలో ఇలా ఉంటూ ఇక మన కంపెనీనే మూసివేసి మన పరువు తీయాలని చూస్తారా ఈ జీవన అలేఖ్య, వీళ్ళకి ఎందుకు ఇంత కోపం మన కంపెనీ మీద మన మీద అని చెప్పి ఆదిత్య అయితే నిజం తెలుసుకొని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక నన్ను క్షమించండి మేడం, ఇక దీనివల్ల ఇక మీరు నన్ను కోర్టుకు తీసుకెళ్ళి అక్కడ ఇక పోలీసులకు పట్టించేస్తే నా భార్య పిల్లలు ఇద్దరు కూడా ఏమైపోతారో ఏమో. ఇక నాకు భార్య పిల్లలు చాలా అవసరం, నేను లేకుంటే వాళ్ళకు బ్రతుకులేదు, నన్ను వదిలేసే మేడం అని చెప్పి నిజాన్ని బయటపెట్టి తనైతే ఇలా తప్పు చేశానని ఒప్పుకుంటాడు. దాంతో ఇక చాలా కోపంగా ఇక ఇలా మేనేజర్ ఆనంది ఆదిత్య ముగ్గురు కూడా నేరుగా ఇక సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వస్తారు. వచ్చేసరికి ఇక్కడ అలేఖ్య జీవన్ అయితే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక ఆదిత్య సునందకు కూడా కాల్ చేస్తాడు. వెంటనే నువ్వు ఆఫీస్కి రావాలమ్మా, మన కంపెనీ మూసివేయాలి, మన కంపెనీని ఇక ఇలా వీధి పాలు చేయాలి, కోర్టు దాకా ఈడ్చాలని చూసిన జీవనకు అలేఖ్యకు బుద్ధి చెప్పాలి. ఇక ఇదంతా వాళ్ళు ఎందుకు చేశారనేది ఇక ఆఫీస్లోనే అందరి ముందు వాళ్ళను నిలదీసి వాళ్ళ పరువు తీయాలని చెప్పి ఆదిత్య ముందుగానే సునందకు కాల్ చేసి ఆఫీస్కు రమ్మని చెప్తాడు. ఇక ఇక్కడ నుండి ఆనంది ఆదిత్య ఇక గీతా ఇండస్ట్రీస్ ఇక మేనేజర్ వీళ్ళందరూ కూడా ఇక ఆఫీస్కు వస్తారు. ఇక అక్కడ జీవనను అలేఖ్యను అంత సంతోషంగా చూసి ఆదిత్య అయితే చాలా కోపంగా ఇక అలేఖ్య చెంప పగలగొట్టి, పదవే ఇక నీకు ఈ కంపెనీలో జాబ్ ఇచ్చినందుకు ఏకంగా ఈ కంపెనీ ఐటమ్స్ మంచివి కావు, ఈ కంపెనీని ఇక ఇలా మూసివేయాలని జీవనతో కలిసి ఇంత పెద్ద ప్లాన్ వేస్తావా, ఇక నీకు సిగ్గులేదు, ఆ జీవనకైనా సిగ్గుండాలి కదా, ఆ ఇంటి బిడ్డే కదా, ఇక ఆ ఇంటి పరువు పోతే ఆమె పరువు పోయినట్టు కాదా ఇక అని చెప్పి ఆదిత్య అయితే చాలా కోపంగా జీవనను అలేఖ్యను ఇలా తిడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే నిజం తెలుసుకున్న సునంద అయితే నేరుగా ఆఫీస్కు వచ్చి ముందుగా అలేఖ్య చెంప పగలగొడుతుంది. తర్వాత ఇక జీవనను కూడా నీలాంటిది ఇక ఇంటికి కోడలే ఇంటి పరువు తీయాలనుకునేదాన్ని ఇక నేను ఏం చేయాలి, అసలు నీలాంటి వాళ్ళు నా ఇంట్లో ఉండే అర్హత లేదు, అసలు నువ్వు నాకు కోడలు అంటేనే నాకు చాలా సిగ్గుసేటుగా ఉంది. ఇక నీ కుటుంబం నీ కంపెనీ పరువు పోయిన తర్వాత ఇంకా ఎందుకు నువ్వు బ్రతకడం అని చెప్పి ఇక ఇలా సునంద అయితే అలేఖ్య చెంప పగలగొట్టి జీవనకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య ఈ కంపెనీని డెవలప్ చేయడం కోసం ఎంతో కృషి చేస్తున్నారు, ఎంతో ఆలోచిస్తున్నారు. కానీ మీరిద్దరు మాత్రం ఎలాగైనా ఆనందిని నిందించాలి, ఇక ఈ కంపెనీ మూసివేయాలి అని చెప్పి మీరిద్దరూ ఆలోచిస్తున్నారు. ఆఫీస్కు వచ్చింది మీరు ఇందుకోసమేనా? ఇందుకైనా ఇక మీరిద్దరు ఇలా జంటగా ఒకే చోట కూర్చొని ఇదే ప్లాన్ వేస్తున్నారా రోజు? ఇక సీసీ కెమెరాలో అవుపడుతుంది ఇక మీరు చేస్తున్న పనులన్నీ. ఈ రోజు నుండి ఇక మీరిద్దరూ ఆఫీస్కు రావడానికి వీల్లేదు. ఇక మీరు ఆఫీస్కు రోజు వస్తే ఇక ఆఫీస్ మూసేయవలసిందే. ఈ రోజే చూసాం కదా, ఇక ఇలా వాళ్ళ కష్టానికి ఫలితం లేకుండా మన కంపెనీకి ఇన్నాళ్ళు ఉన్న పరువును ఒక్క మాటతో ఇక మీరు ఇలా వాడిని కొనేసి కంపెనీ పరువు తీయాలనుకున్నారు. కానీ నా కొడుకు కోడలు చాలా తెలివైన వాళ్ళు, ఇదంతా ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకోవాలని ఇక ఆ కంపెనీ మేనేజర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తెలుసుకున్నారు. ఈరోజు కోర్టుకు వెళ్లకుండా మన కుటుంబం పరువు మన కంపెనీ పరువు పోకుండా వాళ్ళు కాపాడారు. అలాంటి కొడుకు కోడలు ఉండాలి, కానీ నీలాంటి కోడలు ఉండడం ఇక నా దురదృష్టం అని చెప్పి ఈ రోజైతే సునంద వీళ్ళిద్దరికీ గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో ఇక వీళ్ళైతే తాము దొరికిపోయాము, తప్పు చేశామని వీళ్ళిద్దరికీ అర్థమవుతుంది, సైలెంట్గా ఉండిపోతారు. అప్పుడే ఇక గీతా కన్స్ట్రక్షన్ మేనేజర్ అయితే, ఏంటమ్మా మీకు కొంచెమైనా సిగ్గుండాలి, నాకు కూడా తెలియకుండా మా వాడితో చేతులు కలిపి ఈరోజు సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నుండి మళ్ళీ మాకు దిగుమతి లేకుండా చేస్తారా? ఇక వాళ్ళంటే మాకు ఎంతో నమ్మకం, వాళ్ళ మీద ఉన్న నమ్మకంతోనే నేను కూడా ఇక ఇవన్నీ గమనించాను. చివరికి ఇక ఇలా దొంగలు బయటపడ్డారు. ఇక నువ్వు ఈ అలేఖ్య వాడితో చేతులు కలిపి వాడికి డబ్బులు ఇచ్చి ఇదంతా చెయ్యాల్సిన అవసరం ఏముందమ్మా? ఎందుకు మీకు ఆనంది మేడం అంటే అంత కోపం? ఆనంది మేడం వల్లే ఈరోజు ఈ కంపెనీ ఇలా డెవలప్మెంట్ అయింది. ఇక తను లీగల్ అడ్వైజరే కాదు, ఈ కంపెనీకి ఇక అన్నీ కూడా తనే, తన వల్లనే ఈ కంపెనీ రోజు నడుస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. కంపెనీకి ఎలాంటి సమస్య వచ్చినా మేడం గారు ఊరుకోరు, ఎలాగైనా సమస్యను పరిష్కరించిన తర్వాతే తను ఇక వాటర్ కానీ ఏదైనా తీసుకుంటుంది. అలాంటి మేడాన్ని ఈరోజు మీరు ఇలా కంపెనీలో పైపుల కంపెనీలో ఇలా లాంచ్ చేసి మేడాన్ని మొత్తం కూడా ఇక ఇలా చేశారు అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు. ఈ రోజైతే గీతా కన్స్ట్రక్షన్ మేనేజర్ అయితే. అప్పుడే ఇక సునంద అయితే తన కొడుకు కోడల్ని మెచ్చుకుంటూ జీవన చేసిన పనికి జీవనను చీకొడుతూ అలేఖ్యను జీవనను ఇక ఈరోజు జాబ్ నుండి తీసేస్తుంది. ఇక సునంద అయితే ఎప్పటికైనా ఇక ఈ కంపెనీకి మీరేరా, ఇక ఈ కంపెనీని ఉద్ధరించాలంటే మా తర్వాతకి మీరే ఉండాలి.
ఎప్పటికీ ఇక ఈ కంపెనీ మీకు మాత్రమే సొంతమని చెప్పి రోజైతే సునంద చాలా సంతోషంగా ఆనందిని ఆదిత్యనైతే హగ్ చేసుకుంటుంది. దాంతో ఇక అలేఖ్యకు జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఈ విధంగానైతే ఆనంది ఆదిత్య తన కుటుంబం పరువు కోర్టు దాకా వెళ్లకుండా ఇలా కాపాడుకోగలుగుతున్నారు. జీవనాలకి చేసిన కుట్రను తెలుసుకోబోతున్నారు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ పూర్ణిమ శశికాంత్తో ప్రాబ్లం ఉంటుంది కదా, ఇక సునందకు విషయం తెలిసిపోయిందని చెప్పి పూర్ణిమ వెళ్ళిపోవాలనుకుంటుంది. కానీ ఆనంది మాత్రం వెళ్ళనివ్వదు. ఎందుకంటే చైత్ర శ్రీతన్ ఇద్దరు ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరిని విడగొట్టకూడదని చెప్పి ఇక ఇలా ఆనంది అయితే వాళ్ళను వెళ్లకుండా చేస్తుంది. మీకు 2 రోజులు టైం ఇస్తున్నాను, నేను ఇచ్చిన టైంకు ఇక మీకు ఉండాలనిపిస్తే ఉండండి, లేకుంటే వెళ్ళేటప్పుడు నాకు చెప్పండి. మీరు ఎక్కడున్నా సరే నన్ను కాదని వెళ్తే మా అత్తయ్యని తీసుకొని ఇక మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మిమ్మల్ని ఇక్కడికి తీసుకురాగలను అని చెప్పి ఇలా బెదిరిస్తూ ఉంటుంది ఆనంది అయితే పూర్ణిమను. దాంతో ఇక సునంద వస్తే ఇంకేమైనా ఉందా, సునంద అక్క వలనే మేము వెళ్ళిపోతున్నాం. ఆ విషయం తెలియక ఆనంది మేడం ఏకంగా ఇక వాళ్ళ అత్తయ్య సునందానే మా దగ్గరికి తీసుకొస్తానంటుంది అని ఇక భయంతో ఇక 2 రోజులు వెయిట్ చేస్తూ ఉంటారు పూర్ణిమ చైత్ర అయితే వెళ్ళిపోకుండా. అప్పుడే ఇక ఆనంది వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు చైత్ర వాళ్ళ మమ్మీకి అంత పెద్ద ప్రాబ్లం ఏమొచ్చింది, ఇక నుండి వెళ్ళిపోవాల్సిన ప్రాబ్లం, ఇక వీళ్ళ ప్రేమ గురించి మాత్రం కాదు, ఏదో జరిగింది, ఆ విషయం ఎందుకు చెప్పట్లేదు అని చెప్పి ఇక ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇక సునంద అయితే ఈ పాటికి ఇక పూర్ణిమ వెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పి పూర్ణిమను ఇక ఇలా తలుచుకుంటూ ఉంటుంది సునంద అయితే. ఇక శశికాంత్ అయితే చివరి క్షణంలోనైనా పూర్ణిమను వెళ్లకుండా ఆపాలి, పూర్ణిమతో మాట్లాడాలి, పూర్ణిమకు ఇంకా అన్యాయం జరగకూడదు, ఇక నాతో పాటు పూర్ణిమను చైత్రను ఇక ఈ ఇంటికి తీసుకురావాలి, ఎలాగైనా సునందాను ఒప్పించాలి అని చెప్పి ఇక శశికాంత్ అయితే పూర్ణిమకు కాల్ చేస్తూ ఉంటాడు. కానీ ఇక పూర్ణిమ మాత్రం కాల్ లిఫ్ట్ చేయదు. ఇక చైత్ర ఏంటమ్మా ఎవరో ఫోన్ చేస్తున్నారు, కాల్ లిఫ్ట్ చేయొచ్చు కదా అని ఇక చైత్ర ఎంత చెప్పినా పూర్ణిమ అయితే కాల్ లిఫ్ట్ చేయదు. ఇక్కడ ఇక శ్రీతనైతే చైత్రను కలిసి, ఏంటి చైత్ర నన్ను ఇలా అన్యాయం చేసి వెళ్ళిపోతావా, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయవు, ఇక మెసేజ్కి రిప్లై ఇవ్వవు, ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నా గురించి అని ఇక ఇలా చైత్రను అడగడంతో చైత్ర అయితే వాళ్ళ అమ్మ గురించి చెప్తుంది. మన ప్రేమ ప్రాబ్లం కాదు, ఏదో జరిగింది, దానివల్ల అమ్మ వెళ్ళిపోవాలంటుంది, మేడం గారు 2 రోజులు ఆపేశారు, తర్వాత ఇక ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు, కానీ నాకు నువ్వు కావాలి, అమ్మ కావాలి శ్రీతన్ అని చెప్పి చైత్ర అయితే ఏడుస్తూ ఉంటుంది. చూద్దాం మరి ఇక వీళ్ళ ప్రేమ ఫలిస్తుందా, మరి ఇక పూర్ణిమ వీళ్ళ ప్రేమను ఒప్పుకొని చైత్రకు శ్రీతన్కు పెళ్లి చేస్తుందా, మరి ఇక సునంద తన మనసు మార్చుకొని పూర్ణిమను చైత్రను క్షమించేసి ఇక తన ఇంటికి తీసుకొచ్చి శశికాంత్తో ఇక పూర్ణిమ సునంద ఇద్దరు కలిసి ఉండబోతున్నారా, మరి ఇక ఏం జరగబోతుంది అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.